So hello అండి, welcome to my channel. So ఈరోజు నేను చాలా ఇంపార్టెంట్ టాపిక్ మాట్లాడుతున్నాను. ఎందుకంటే ప్రతి ఇంట్లో పిల్లలు ఉంటారు, తప్పకుండా ప్రతి పిల్లలకి ఏదో ఒక రోజు fever రావడం జరుగుతుంది. సో చాలామంది పేరెంట్స్ fever విషయంలో చాలా ఒక్కొక్కరికి ఒక్కొక్క కాన్సెప్ట్స్ ఉంటూ ఉంటాయి. బట్ ఏదేమైనా కానీ ఈరోజు నేను fever గురించి చాలా ఇంపార్టెంట్ టాపిక్స్ మాట్లాడబోతున్నాను. సో fever అనేది అసలు ఎందుకు వస్తుంది, అది ఎట్లా మెజర్ చేయాలి, సో thermometer ఎలా వాడాలి, అసలు thermometer వాడాలా వద్దా, సో fever కి తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటి, ఏమేమి మెడిసిన్స్ ఉంటాయి, ఏ మెడిసిన్స్ వాడాలి, ఏ మెడిసిన్స్ వాడకూడదు. సో ఈ టాపిక్స్ మీద నేను పీడియాట్రిక్ నా రెండవ వీడియోని మీ ముందుకు తీసుకొచ్చాను. సో టాపిక్లోకి వెళ్ళిపోతానండి. సో fever అనేది యూజువలీ ఒక డిఫెన్స్ మెకానిజం. సో చాలామంది భయపడుతూ ఉంటారు. మీ పేరెంట్స్ ఎప్పుడైతే మీ పిల్లలకి జ్వరం రాగానే వాళ్ళు ఫస్ట్ చేసే పని ఏంటంటే చాలా భయపడుతూ ఉంటారు. మా పాపకి జ్వరం వచ్చింది, టెంపరేచర్ చాలా హై ఉందో ప్యానిక్ అవుతారు. బట్ fever అంటే ఏంటంటే ఇది ఒక డిఫెన్స్ మెకానిజం. సో రీసెంట్గా పబ్లిష్ అయిన ఆర్టికల్స్లో మీరు Indian Academy of Paediatrics article fever పైన చూస్తే ఈ ప్రపంచమంతా తెలిసిన సత్యమే అండి, fever అనేది ఒక డిఫెన్స్ మెకానిజం. సో ఎప్పుడైతే మన బాడీ ఒక బ్యాక్టీరియా కానీ లేదా ఒక ఫారిన్ సబ్స్టెన్స్ కానీ మన బ్లడ్లోకి వచ్చినప్పుడు ఆ పర్టికులర్ బాడీకి వ్యతిరేకంగా మన బాడీ రియాక్ట్ అయ్యేటటువంటి ఆ స్టేట్ని మనం fever అంటాం ఐడియల్లీ. సో ఈ fever అనేది రకరకాల కారణాలతో పిల్లల్లో వస్తుందండి. నెంబర్ వన్ వచ్చేసి మనకి ఇన్ఫెక్షన్స్ ఉంటాయి. సో అందులో బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ ఉంటాయి, వైరల్ ఇన్ఫెక్షన్స్ ఉంటాయి, ఫంగల్ ఇన్ఫెక్షన్స్ ఉంటాయి, రకరకాల కారణాలు ఉంటాయి. సో రెండోది ఇన్ఫ్లమేటరీ ఫీవర్స్ అండి. సో ఇన్ఫ్లమేటరీ డిసార్డర్స్ చాలా ఉంటాయి పీడియాట్రిక్స్లో. ఈ ఇన్ఫ్లమేషన్లో మీకు చాలా సింపుల్గా చెప్పాలి అంటే, సపోజ్ ఒక అబ్బాయి ఉన్నాడండి, తనకి హఠాత్తుగా సడన్గా ఎక్కడికైనా వెళ్ళినప్పుడు అనుకోకుండా కొన్ని ఒక ఇరవై ముప్పై తేనెటీగలు దాడి చేసాయి అనుకోండి చిన్న బాబుకి, నెక్స్ట్ డే ఆటోమేటిక్ fever వస్తుంది. సో ఆ fever లో ఏంటంటే వాడికి అవన్నీ కుట్టడి దద్దులు రావడం వల్ల ఇన్ఫ్లమేషన్ అవుతుంది. సో ఇది ఒక సినారియోని తీసుకుంటే ఇన్ఫ్లమేటరీ రోగాలు అనేవి చాలా సపరేట్గా ఉంటాయి. సో అందులో కూడా పిల్లలకి చాలా fever వస్తూ ఉంటుంది. అండ్ మూడోది వచ్చేసేసి ఇమ్యూన్ మీడియేటెడ్ ఫీవర్స్. అంటే మన పిల్లలు ఎప్పుడైతే టీకాలు తీసుకున్నప్పుడు ఆటోమేటిక్ పిల్లలకి ఈ టీకాల వల్ల fever రావడం జరుగుతుంది. సో ఆ టీకాలో ఎప్పుడైతే చనిపోయిన బ్యాక్టీరియాని లేదా ఇన్యాక్టివేటెడ్ బ్యాక్టీరియాని ఎప్పుడైతే మన బాడీలోకి ఇంజెక్ట్ చేస్తామో దానికి రెస్పాన్స్గా మన బాడీ రెస్పాండ్ అయ్యి fever రావడం జరుగుతుంది. అండ్ నాలుగోది వచ్చేసేసి సైకోజెనిక్ ఫీవర్స్ ఉంటాయండి. అంటే పిల్లలు భయపడ్డప్పుడు సడన్గా లేదా వీటిని సైకోజెనిక్ క్లాస్ అంటారు. ఇందులో ఎట్లా ఉంటుందంటే చాలామంది పెద్దలు అంటూ ఉంటారు ఇంట్లో, మా బాబు భయపడంగానే fever వచ్చింది అంటారు. సో యూజువల్లీ ఈ భయపడే ఫీవర్స్ అన్నీ కూడా వాళ్ళకి ట్వెల్వ్ అవర్స్ లోపు వస్తాయండి. ట్వంటీ ఫోర్ అవర్స్ లోపు ఈ ఫీవర్స్ అనేవి యూజువల్లీ వెళ్ళిపోతాయి. ఈ భయపడ్డప్పుడు పిల్లల్లో కొన్ని హార్మోన్స్ రిలీజ్ అవ్వడం వల్ల ఆ పర్టికులర్ హార్మోన్స్ మన బాడీ యొక్క మెటబాలిక్ రేట్ని పెంచడం వల్ల సడన్గా మన బాడీ ఆ టెంపరేచర్ పెరిగి fever కి లోన్ అవుతుంది. అయితే ఇందులో పిల్లలకి ఇన్ఫెక్షన్ ఏమి ఉండదు కనుక వాళ్ళు యూజువల్లీ ఇట్లా సిక్గా కానీ సీరియస్గా కానీ అవ్వరండి. సో అది ట్వంటీ ఫోర్ అవర్స్లో యూజువల్ ఆ ఫీవర్స్ అన్ని సబ్సైడ్ అయిపోవాలి. అయితే రెండో మెయిన్ టాపిక్ వస్తున్నాను, మెజర్మెంట్. సో fever ని మనం ఎట్లా కొలవాలి, అసలు thermometer యొక్క ఇంపార్టెన్స్ ఏమిటి, అసలు thermometer పెట్టాలా వద్దా? ఆ thermometer డెఫినెట్గా మనం హండ్రెడ్ పర్సెంట్ వాడాలంటే మీరు డాక్టర్ దగ్గరికి వెళ్ళేటప్పుడు దయచేసి మీరు thermometer టెంపరేచర్ మాత్రమే చెప్పండి. కొంచెం fever ఉంది, ఎక్కువ fever ఉంది, సార్ బాగా గాలింది, తల మాత్రం గాలింది, ఇలాంటి పదాలు కాకుండా సింపుల్గా ఎంత టెంపరేచర్ ఉందో చెప్పండి. సో మీరు thermometer పెట్టి టెంపరేచర్ చూసినప్పుడు అవతల డాక్టర్ వ్యక్తి మీకు డాక్టర్కి ఏం అర్థమవుతుందంటే మీ బాబు ఎంత సీరియస్ ఉన్నాడు, ఎంత వచ్చింది అనేది క్లియర్గా అర్థమవుతుంది. సో చాలామంది నా ఓపీడీలో నాకు పేరెంట్స్ అంటూ ఉంటారు, సార్ బాగా టెంపరేచర్ వచ్చింది, తల మాత్రమే కాలుతుంది, బాగా వేడవుతుంది. You know the ఈ టర్మ్స్ అని ఎట్లా ఉంటాయంటే మీరు ఏదో కన్వే చేయాలని చూస్తారు, బట్ మీరు టెంపరేచర్ చెప్పకపోవడంతో యూజువల్లీ డాక్టర్కి ఏం కన్వే కాదు. సో మీరు thermometer పెడితే లాభాలు ఏమిటంటే మీ పాపకు అసలు నిజంగా టెంపరేచర్ ఉందా లేదా తెలుస్తుంది. రెండోది ఏమిటంటే అది ఎంత సీరియస్గా ఉందో తెలుస్తుంది. మూడోది పారాసిటమాల్ వేయాలా వద్దో తెలుస్తుంది. నాలుగోది మీరు డాక్టర్ దగ్గరికి వెళ్ళాలో వద్దా అనేది తెలుస్తుంది. సో thermometers అనేవి మనకు మార్కెట్లో మూడు రకాలుగా ఉంటాయండి. ఇప్పుడు మీరు ఫోటోలో చూస్తున్నది వచ్చేసి ఇది మెర్క్యూరీ thermometer. సో ఈ మెర్క్యూరీ thermometer చాలా రోజుల క్రిందట దీని వాడకం ఆపేశారు. ఎందుకంటే ఈ మెర్క్యూరీ thermometers గ్లాస్తో ఉంటాయండి. ఇవి పగిలిపోవడము, విరిగిపోవడము, మెర్క్యూరీ లీక్ అవ్వడము. సో మెర్క్యూరీ అనేది పాయిజన్ కాబట్టి అది లీక్ అవ్వడం వల్ల వచ్చే ప్రాబ్లమ్స్ అన్నీ కూడా ఉంటాయి కాబట్టి దీన్ని రికమెండ్ చేయట్లేదు. అండ్ మీకు రెండోది వచ్చి డిజిటల్, ఇప్పుడు మీరు ఫోటోలో చూస్తుంది ఇది digital thermometer అండి. సో దీన్నే సెన్సార్ thermometers అని కూడా అంటారు. సో ఇవి ఎక్కడ పెట్టాలి, ఎలా పెట్టాలి, ఏ ప్లేస్లో పెట్టాలి అనేది నేను చాలా వరకు క్లియర్గా మీకు మాట్లాడబోతున్నాను విత్ scientific ఎవిడెన్సెస్. సో మూడోది వచ్చేసి ఇప్పుడు మీరు ఫోటోలో చూస్తుంది infrared thermometer అండి. ఈ ఇన్ఫ్రారెడ్ thermometer లో చాలా కంపెనీస్ ఉన్నాయి. సో డిపెండ్స్ ఆన్ కాస్ట్ బట్టి మీకు క్వాలిటీ దొరుకుతుంది. ఈ ఇన్ఫ్రారెడ్ thermometers లో మీకు ఇయర్ మోడల్స్ ఉంటాయి, నాన్ ఇయర్ మోడల్స్ ఉంటాయి. మీరు ఇప్పుడు ఫోటోలో చూస్తుంది ఇది ఇయర్ మోడల్. సో దీన్ని కప్ మోడల్ అని కూడా అంటారు. సో ఇది తీసినప్పుడు మీరు చెవులో పెట్టి కూడా మీరు బాబు యొక్క టెంపరేచర్ని ఈజీగా మెజర్ చేయవచ్చు. సో అసలు ప్లేస్ ఎక్కడెక్కడ పెట్టాలి, ఏ ఏ ప్లేస్లో పెట్టాలి, ఎన్ని ప్లేసెస్ ఉంటాయి thermometers మా పిల్ల ఎక్కడైనా కానీ ఎవరిలో పెద్దలు పిల్లలకు కానీ మొత్తం ఆరు ప్లేసులు ఉంటాయండి. సో నెంబర్ వన్ వచ్చేసి మనం ఫోర్ హెడ్ దగ్గర చూస్తారు. నెంబర్ టూ వచ్చి చెవి లోపల పెట్టి చూస్తారు. నెంబర్ త్రీ వచ్చేసేసి పిల్లల చంకలో పెట్టి చూస్తారు. నెంబర్ ఫోర్ వచ్చేసేసి నోట్లో నాలుగు కింద పెట్టి చూస్తారు. నెంబర్ ఫైవ్ కింద మోషన్ పోయే దగ్గర పెట్టి చూస్తారు, రంధ్రం దగ్గర. లాస్ట్ వచ్చేసేసి ఈ రెండు తొడల మధ్యలో, అనగా ఈ తొడకి ప్లస్ ఈ కడుపుకి మధ్యలో పెట్టి తొడని ఫోల్డ్ చేసి అక్కడ కూడా చూడొచ్చు.
సో ఇందులో బెస్ట్ ప్లేస్ ఏంటి, ఏ thermometer బెస్ట్, ఎట్లా మెజర్ టెంపరేచర్ మెజర్ చేయాలనేది నేను క్లియర్ కాన్సెప్ట్స్ ఈరోజు మాట్లాడబోతున్నాను. సో మీకు thermometer రేంజెస్ ఏమిటి, అసలు ఏది ఎక్కడ పెడితే ఆ ఏ రేంజ్ కరెక్ట్ అనేది చాలా వరకు అన్ పేషెంట్స్ చాలా వరకు క్లారిటీగా ఉండరు. నేను ఇప్పుడు చూపిస్తున్న ఈ రేంజెస్ చూడండి. సో fever అనేది usually an abnormal elevation of body temperature. So మీరు కరెక్ట్గా రేంజెస్ చూస్తే <coughs> మీరు యాక్సిలరీ లేదా ఆర్మ్పిట్ టెంపరేచర్ ఇది నైంటీ నైన్ డిగ్రీ ఫారెన్హీట్ లేదా థర్టీ సెవెన్ పాయింట్ టూగా చాలా మీకు వేరే టెంపరేచర్తో కంపేర్ చేస్తే చాలా తక్కువ కనబడుతుంది. మిగతా టెంపరేచర్స్ అన్ని కూడా హండ్రెడ్ పాయింట్ ఫోర్ కనబడుతున్నాయి. సో రెక్టల్ కానీ, ఫోర్ హెడ్ టెంపరేచర్ కానీ, టింపానిక్ కానీ, ఓరల్ టెంపరేచర్స్ ఇవన్నీ కూడా hundred degree hundred point four కొన్ని ఉన్నాయి. సో ఆర్మ్పిట్ టెంపరేచర్ లేదా యాక్సిలరీ టెంపరేచర్ మాత్రం మీకు నైంటీ నైన్ డిగ్రీ ఫారెన్హీట్గా ఉంటుంది. అది కొంచెం తక్కువగా ఉంటుంది. అది ఎందుకు తక్కువగా ఉంటుంది అనేది నేను మీకు కొంచెం ముందు వీడియో ముందులో చెప్తాను. వీడియో దయచేసి పూర్తిగా చూడండి. సో యా మీరు ఇప్పుడు చూసినప్పుడు కరెక్ట్గా చాలామంది అంటూ ఉంటారు, సార్ ఏ ప్లేస్లో పెడితే ఏమిటి, ఏ ప్లేస్లో పెట్టినా కూడా టెంపరేచర్ సేమ్ వస్తుంది కదా నాతో అంటూ ఉంటారు. బట్ అది రాంగ్ అండి. ఇప్పుడు నేను మీకు ఒక ఒక మంచి రీసెర్చ్ ఆర్టికల్ చూపిస్తున్నాను. సో ఈ ఈ పర్టికులర్ రీసెర్చ్ ఆర్టికల్ మీకు ఏం చెప్తుంది, ఇప్పుడు నేను చూపిస్తున్న ఈ పేపర్ చూడండి. ఈ పేపర్లో మీకు క్లియర్గా ఉంటుంది ఏమనంటే studying the accuracy and function of different thermometer techniques in measuring the body temperature. So ఈ పేపర్ యాక్చువల్లీ ఈ పేపర్ పబ్లిష్ అయింది రెండు రెండు వేల ఇరవై ఒక సంవత్సరం అండి. మీరు కరెక్ట్గా కింద లైన్ చూస్తే our study show that not all temperature monitoring techniques are equal. So మీరు ఎక్కడ పెట్టినా కూడా టెంపరేచర్ ఈక్వల్గా రా ఈక్వల్గా వస్తుంది స్టడీ చెప్పట్లేదు. సో కరెక్ట్గా ఏ thermometer ఎక్కడ పెడితే కరెక్ట్గా వస్తుంది నేను ఇది క్లియర్గా మాట్లాడబోతున్నాను. సో మీరు కరెక్ట్గా చూస్తే మన బాడీలో రెండు టెంపరేచర్స్ ఉంటాయి. ఒకటి ఒకటి కోర్ టెంపరేచర్ అంటామండి. కోర్ టెంపరేచర్ అంటే మన ఇంటర్నల్ బాడీ టెంపరేచర్ లోపల. రెండోది వచ్చి పెరిఫెరల్ టెంపరేచర్ అంటే బయట ఉండే టెంపరేచర్. సో fever లో ఎప్పుడైనా మనం కోర్ టెంపరేచర్ మాత్రమే చూడాలి. సో కోర్ టెంపరేచర్ ఎప్పుడైనా కరెక్ట్గా ఉంటుంది. ఈ పెరిఫెరల్ టెంపరేచర్ అనేది ఇప్పుడు మన ఫేస్ తీసుకున్న, చేతులు తీసుకున్న ఇవన్నీ కూడా వీటికి గాలి తగులుతూ ఉంటుంది కాబట్టి మన బాడీ టెంపరేచర్ని ఈ గాలి తగిలినప్పుడు అనేది తగ్గిపోతూ ఉంటుంది. సో అందుకనే మీకు నాలుక కింద కానీ లేదా ఆ చెవి లోపల కానీ లేదా చంక కింద చెప్పేది ఎందుకు అంటే అక్కడ గాలి తగలని ప్రాంతాలు కాబట్టి. సో యూజువల్లీ వాటిని చాలా ఎక్కువగా కన్సిడర్ చేసుకుంటారు. సో ఇప్పుడు నేను మీకు ఒక మెటా అనాలిసిస్ స్టడీ చూపిస్తున్నాను. మెటా అనాలిసిస్ అంటే ఇది చాలా చాలా ఎవిడెన్స్తో కూడుకున్న స్టడీ ఇది. సో చాలా వరకు స్టడీస్ని ఒక దగ్గర పెట్టి చూస్తే దాన్ని ఎవిడెన్స్ అంటారు. సో మీరు కరెక్ట్గా ఈ పేపర్లో చూస్తుంటే ఇక్కడ క్లియర్గా రాస్తాడు, to determine the accuracy of peripheral thermometers on estimating the core body అని రాసి క్లిక్ కింద కంక్లూజన్ ఇస్తాడు చక్కగా. Peripheral thermometers do not have a clinical acceptable accuracy అని రాస్తాడు and should not be used when accurate measurement of body temperature will be influential clinical decisions అన్న చాలా క్లియర్ లైన్ మెన్షన్ చేశాడు. సో పెరిఫెరల్ టెంపరేచర్ అంటే మనం బయట చూసే టెంపరేచర్స్ అనగా చాలామంది ఫోర్ హెడ్ చూస్తూ ఉంటారు. ఇవి బేసికలీ లోపల ఉన్న బాడీ టెంపరేచర్ని క్లియర్గా చూపించవు అని కరెక్ట్గా ఈ స్టడీ మనకి ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. ఇంకొంచెం నేను కిందికి వస్తే చాలామందికి ఒక డౌట్ ఉంటుంది, సార్ మేము చెవులో పెట్టాలా లేదా చంక కింద పెట్టాలా, ఏది బాగుంటుంది, లేదా infrared thermometer బాగుంటుందా లేకపోతే ఈ digital thermometers బాగుంటుందా అని. సో మీరు ఇప్పుడు నేను మీకు ఇంకో స్టడీ చూపిస్తున్నానండి పేపర్లో. ఇక్కడ క్లియర్గా ఉంటుంది digital axillary non contact infrared thermometers for children అని. ఇందులో వీళ్ళు క్లియర్గా రెండు వందల పదిహేడు మంది పిల్లల్లో ఈ ఈ పర్టికులర్ స్టడీని చేశారు.
అందులో వాళ్ళు క్లియర్గా రాసే పాయింట్ ఏంటంటే యాక్సిలరీ అంటే చంకలో చూసిన thermometer యొక్క వాల్యూస్ అనేవి నార్మల్గా ఫోర్ హెడ్ దగ్గర చూసిన దానికంటే యూజువలీ కొంచెం ఎక్కువగా ఉన్నాయి అని క్లియర్గా చెప్పినారు. సో చంకలో చూసే thermometers అనేవి మనకి ఇక్కడ చూసే thermometer కంటే కొంచెం ఎక్కువ కాబట్టి దీని యొక్క fever రేంజ్ తక్కువ ఉంటుంది. కాబట్టి నేను మీకు ఇంతకుముందు రేంజెస్ చూపించాను అన్ని దగ్గర. రేంజెస్లో మీకు యాక్సిలరీ టెంపరేచర్ తక్కువ రావడానికి మెయిన్ రీజన్ ఏంటంటే అక్కడ thermometer కొంచెం హీట్ అనేది ఎక్కువ ఉంటుంది compare to the forehead body temperature అన్నట్టుగా ఈ స్టడీ మనకి క్లియర్గా చెప్తుంది. సో మూడోది, నాకు చాలామంది అడుగుతూ ఉంటారు, సార్ మేము చెవిలో చూడాలా లేకపోతే ఇది ఇన్ఫ్రారెడ్ thermometer తో చూడాలా లేదా చంకలో చెవులో ఏది బెటర్ అని అడుగుతూ ఉంటాను. ఇందాక చెప్పినాను మీకు ఫోర్ హెడ్కి లేదా యాక్సిలరీ టెంపరేచర్కి చూస్తే మాత్రాన క్రిస్టల్ క్లియర్గా యాక్సిలరీ టెంపరేచర్ చాలా బెస్ట్గా మీకు ఇందాక చూపించాను. చాలామంది అడుగుతారు, సార్ టెంపరేచర్ ఇంట్లో పెడితే బాగుంటుందా లేకపోతే ఈ చంకలో కింద పెడితే బాగుంటుందా అని. సో మీకు నేను మీకు ఇంకో స్టడీ చూపిస్తున్నాను. ఇక్కడ క్లియర్గా ఈ స్టడీలో రాస్తారు వీళ్ళు, infrared tympanic thermometer could be a good option in measuring measurement of the fever in the pediatric population. అయితే కింద ఒక చిన్న రా చిన్న వాల్యూ రాస్తారు, but it should be use with the caution because it has a high value of bias అని. అంటే అర్థం ఏంటంటే మనం చెవులో పెట్టి చూసిన దానికి చాలా ఇంపార్టెంట్. అంటే మన infrared thermometer వాడితే మాత్రాన అది చెవులో పెట్టి చూడడంలో చాలా అక్యురసీగా ఉంటుంది. కానీ ఒక చిన్న ప్రాబ్లం ఉంటుంది, ఒకవేళ మీ పిల్లల చెవులో జిగిలి ఉన్నా కూడా, మీ పిల్లల చెవులో డస్ట్ కానీ జిగిలి కానీ ఉంటే అది thermometer ని కరెక్ట్గా చూపించదు. సో రాంగ్ వాల్యూస్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి మీకు సింపుల్గా చెప్పాలి అంటే మీరు ఈ రేంజ్ చార్ట్ ఇంకొకసారి చూస్తే నేను రాసిన ఇక్కడ ఈ రేంజ్ చార్ట్లో మీకు ఫస్ట్ వచ్చేసేసి ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, ఫస్ట్ వచ్చేసేసి మీరు కింద మోషన్ పోయే దగ్గర పెట్టి చూసే ఆ వాల్యూ అనేది ఎప్పుడైనా నంబర్ వన్ ఉంటుంది. అది కరెక్ట్గా యాక్యురేట్గా ఉంటుంది. మనం చాలా వరకు క్లినికల్ ప్రాక్టీస్లో అలా చూడలేము కాబట్టి మన పిల్లలకి యూజువల్లీ ఎక్కువ శాతం చంకలో పెట్టి చూస్తూ ఉంటారు. సో నంబర్ వన్ వచ్చేసేసి కింద ఈ మోషన్ దగ్గర పెట్టేది ఉంటుందండి. నంబర్ టూ వచ్చేసేసి మనకి డెఫినెట్గా చెవిలో infrared thermometer పెట్టి చూడడం అనేది ఉంటుంది. సో ఒకవేళ మీ పిల్లలు చెవిలో జిగిలి ఉంటే ఇలా మాత్రం చూడకండి అసలే. సో అలా ఉంటే మాత్రం సెకండ్ ప్లేస్ వచ్చి మీకు యాక్సిలరీ thermometer, యాక్సిలరీ మీరు ఈ digital thermometer పెట్టి చూడొచ్చు. అండ్ నాలుగోది వచ్చేసేసి నాలుగు కింద పెట్టేది. అండ్ లాస్ట్ది వచ్చేసేసి ఈ forehead temperature. So values అనేవి మీకు యాక్యురసీ అనేది ఇలా క్లియర్గా ఉంటుంది. నేను మీకు క్లియర్గా ఇక్కడ నంబరింగ్ వేసానంటే మీరు నంబరింగ్ కూడా చూడొచ్చు. సో యా ఇప్పుడు నేను మళ్ళీ కిందికి వస్తున్నాను కొంచెం. సో చాలా వరకు నాకు పేషెంట్స్ అడుగుతూ ఉంటారు. సో నేను చిన్నగా మీకు కంక్లూజన్ ఇస్తాను. కంక్లూజన్లో మీరు ఒకవేళ infrared thermometer పెడితే మాత్రాన డెఫినెట్గా బాబు యొక్క చెవిలో చూడండి, that will be very very good and better. ఒకవేళ మీ పిల్లలకి జివి లేకపోతే అది బెటర్ అండి. లేదంటే మాత్రం మీరు digital thermometer వాడితే మాత్రం చంకలో పెట్టండి, మీకు బీప్ వచ్చే వరకు తీసేసి తర్వాత చూసుకోండి, రైట్. సో నేను చూపించిన రేంజెస్ పరంగా మీకు fever అనేది డిసైడ్ అవుతుంది. సో fever అంటే హండ్రెడ్ కాదు, హండ్రెడ్ పాయింట్ ఫోర్ కాదు, అది ప్లేస్ని బట్టి వేరీ అవుతుందని రీసెంట్గా ఇండియన్ అకాడమీ ఆఫ్ పీడియాట్రిక్స్ ఆర్టికల్స్లో ఇది క్లియర్గా ఈ రేంజెస్ మీకు ఇచ్చిన నేను చూపించానండి, రైట్. సో ఇప్పుడు నేను కిందికి వస్తున్నాను. ఇక్కడ ఒక చిన్న అద్భుతమైన పేపర్ ఉంది. అసలు ఇది చాలా ఇంపార్టెంట్ పేపర్ అండి, ఇది మీరు తప్పకుండా చూడాల్సింది. సో ఇందులో వీళ్ళు ఏం రాస్తారంటే వీళ్ళు ఒక అద్భుతమైన మెటానాలిసిస్ స్టడీ చేశారు. ఇది చేసింది మొత్తం ఫార్టీ సిక్స్ స్టడీస్ని కలిపారు. ఇందులో మొత్తం పన్నెండు వేల పేషెంట్స్ని వీళ్ళు లెక్కలోకి తీసుకుని అద్భుతమైన రిజల్ట్ చెప్పారు. వీళ్ళు ఏమన్నారంటే, సో మీరు కరెక్ట్గా చూస్తే the diagnostic accuracy of the digital infrared mercury in glass thermometers in measuring body temperature a systemic review అని క్లియర్గా రాశారు. మనం కింద చూస్తే వీళ్ళు ఏమని రాశారంటే, వీళ్ళు రెక్టల్ అంటే కింద మోషన్ దగ్గర పెట్టే thermometer ని వీళ్ళు వీళ్ళు క్లియర్గా దాన్ని ఒక స్టాండర్డ్గా తీసుకున్నారు. ఆ స్టాండర్డ్తో వీళ్ళు చేసిన పని ఏమిటంటే ఇన్ఫ్రారెడ్ పైన పెట్టేదాన్ని ప్లస్ మనం చంకలో పెట్టేదాన్ని కంపేర్ చేశారు. సో దాన్ని స్టాండర్డ్గా పెట్టుకొని కింద మోషన్లో పెట్టేదాన్ని స్టాండర్డ్గా చూసుకుని దీన్ని దీన్ని కంపేర్ చేశారు. సో వీళ్ళు కంపేర్ చేసినప్పుడు వీళ్ళు అద్భుతమైన పాయింట్ రాశారు. వీళ్ళు ఏం రాశారంటే, ఆ కింద మోషన్లో ఉన్న టెంపరేచర్కి ఇన్ఫ్రారెడ్ టెంపోరల్ thermometer కి అండ్ యాక్సిలరీ thermometer కి ఈ డిఫరెన్స్ వచ్చినట్టుగా రాసి వాళ్ళు లాస్ట్కు ఒక చిన్న కింద చిన్న లైన్ రాస్తారు. This study informs practitioners of the limitations associated with the different thermometers. Peripheral ones are specific but not sensitive అని రాశారు. అంటే మీరు peripheral ones are specific but not sensitive అంటే ఒకవేళ మీరు పెరిఫెరల్ దగ్గర thermometer పెట్టారనుకోండి, మీకు సపోజ్ fever వచ్చింది, మీకు అందులో టెంపరేచర్ సపోజ్ హండ్రెడ్ చూపించింది అనుకోండి, హండ్రెడ్ చూపించినప్పుడు దాని అర్థం ఏమిటంటే మీకు పెరిఫెరల్ thermometers లో ఒకవేళ మీకు ఒక రేంజ్ చూపిస్తే, అంటే ఒక నార్మల్ ఒక రేంజ్ చూపిస్తే వాడికి fever కంటే ఎబవ్ ఉంటే, fever కంటే సారీ fever కంటే తక్కువ ఉంటే వాడికి fever లేనట్టు కాదు. సో దీని స్పెసిఫిసిటీ అంటారు. సో fever fever రేంజ్ కంటే తక్కువ వచ్చినా కూడా వాడికి fever లేనట్టు కాదు అని మీకు క్లియర్గా ఈ forehead thermometer లో మీకు క్లియర్గా రీసెర్చ్ ఆర్టికల్స్ చాలా పబ్లిష్ అయి ఉన్నాయి. సో కాబట్టి దయచేసి మీ పిల్లలకి ఎప్పుడైనా మీరు చంకలో పెట్టండి, యాక్సిలరీ thermometer బెస్ట్ అండి. అది digital thermometer అయితే బెటర్. ఒకవేళ ఇన్ఫ్రారెడ్ ఉంటే మాత్రం చెవులో పెట్టండి, if the child is not having wax, అనగా వాడి చెవులో జివిలు లేకపోతే బెటర్, రైట్? సో ఇప్పుడు నేను కిందికి వస్తున్నాను. సో మనం thermometer మన టెంపరేచర్ ఎలా చూడాలి? చాలా వరకు నాకు పేషెంట్స్ వస్తారు, సార్ మేము చేతితో పెట్టి చూసాము బాబుకి బాగా వేడి తగులుతుంది, లేదా thermometer పెట్టకుండా చేతితో పెట్టి చూసామండి ఆ బాబు బాగా వేడి తగులుతున్నాడు అని మీరు అంటూ ఉంటారు. బట్ నేను ఈ ఈ చిన్న పాయింట్స్కి మీకు క్లారిటీ ఇస్తాను. మీరు ఎప్పుడు కూడా చేతితోని thermometer పెట్టి చేతితో టెంపరేచర్ అసలు చూడొద్దు. ఎందుకంటే ఒక్కొక్కసారి మీ చేతులు చల్లగా ఉంటాయి. మీరు మన ఇంట్లో పనిచేసే ఎవరైనా లేడీస్ కానీ లేకపోతే మదర్స్ కానీ ఇంట్లో వంట పని కానీ లేదా బట్టల వర్క్ కానీ చేసి వచ్చినప్పుడు వాళ్ళ చేతులు చల్లగా ఉంటాయి. సో ఈ చల్లటి చేతులతో మీ వెచ్చటి బాబుని ముట్టినప్పుడు మీకు ఏమైంది అనిపిస్తుంది మీకు ఏమనిపిస్తుంది అంటే డెఫినెట్గా బాబుకి టెంపరేచర్ ఉంది లేదా వేడి ఉందని మీకు అనిపిస్తూ ఉంటుంది. సో టెంపరేచర్ అనేది డెఫినెట్గా ఒక రిలేటివ్ కాన్సెప్ట్. రిలేటివ్ కాన్సెప్ట్ అంటే ఏమిటి? సో మీ చేత్తోని మీరు బాబుకి టెంపరేచర్ చూసినప్పుడు మీరు వాడి టెంపరేచర్ చూడట్లేదు, దయచేసి వినండి క్లియర్గా, వాడి టెంపరేచర్ చూడట్లేదు, కానీ మీ బాడీ టెంపరేచర్తో కంపేర్ చేసి వాడి బాడీ టెంపరేచర్ చూస్తున్నట్టు. అనగా సపోజ్ మీ బాడీ చల్లగా ఉందనుకోండి, తన బాడీ వెచ్చగా ఉందనుకోండి, ఆ వెచ్చటి బాడీ మీ చల్లటి బాడీతో మీరు చూసినప్పుడు మీకు చాలా వేడి అనిపిస్తుంది. సపోజ్ బాబు కంటే నేను ఎక్కువ వేడిగా ఉన్నాను అనుకోండి, నా వేడి బాడీతోని బాబు వెచ్చటి బాడీని ముడితే నాకు పెద్దగా fever ఉన్నట్టు నాకు అనిపించదు. కాబట్టి మీరు thermometer డెఫినెట్గా పెట్టినప్పుడు మీకు ఎంత ఉందో తెలుస్తుంది. ఒకవేళ మీ బాబుకు fever ఉన్నప్పుడు మీరు ఈ స్వెటర్స్ వేస్తూ ఉంటారు చాలామంది. సో స్వెటర్ ఒకవేళ మీ బాబుకి స్వెటర్ వేస్తే మీరు స్వెటర్ మొత్తం తీసేసి కరెక్ట్గా త్రీ టు ఫైవ్ మినిట్స్ ఆగండి. త్రీ టు ఫైవ్ మినిట్స్ ఆగిన తర్వాత మాత్రమే మీరు యాక్సిలాలో టెంపరేచర్ పెట్టి మెజర్ చేయాలి. వెంటనే పెడితే మీకు డెఫినెట్గా చాలా ఎక్కువ వస్తుంది. సో అదొక ప్రాబ్లం ఉంటుంది. సో చాలామంది పేరెంట్స్ నాతో అంటుంటారు, సార్ మా పాప బాగా వణుకుతుంది, చలి పెడుతుంది అని అంటూ ఉంటారు. సి మీకు ఒక చిన్న విషయం చెప్తానండి, అసలు వణుకు అనేది ఎందుకు వస్తుంది? మీ పిల్లలకి వణుకు వస్తుందంటే డెఫినెట్గా వాళ్ళకి టెంపరేచర్ ఉన్నట్టే, హండ్రెడ్ పర్సెంట్ టెంపరేచర్ ఉన్నట్టే, వాళ్ళకి జ్వరం ఉన్నట్టే. సో వణుకు అనేది ఎందుకు వస్తుంది? ఎప్పుడైతే మీ సరౌండింగ్ టెంపరేచర్ అంటే మీ రూమ్ టెంపరేచర్, సపోజ్ ఇప్పుడు నేను ఈ రూమ్లో ఉన్నాను, ఇక్కడ ట్వంటీ ఫైవ్ డిగ్రీ టెంపరేచర్ ఉందనుకోండి, నా బాడీ ఎక్కువ హీట్ ఉందనుకోండి, నా బాడీ వేడికి ఈ రూమ్ టెంపరేచర్ ఈ రెండింటికి మధ్యలో డిఫరెన్స్ ఎక్కువ ఉంటే నాకు డెఫినెట్గా వణుకు వస్తుంది. నా పాయింట్ మీకు అర్థమైందా? సో ఇప్పుడు ఈ వణుకు తగ్గాలి, ఈ చలి తగ్గాలి అంటే మీరు ఏం చేయాలంటే సింపుల్, ఐదర్ బాబు టెంపరేచర్ అయినా కిందికి తీసుకురావాలి, లేదా రూమ్ టెంపరేచర్ అని పెంచాలి. ఈ రెండు చేసినా కూడా బాబుకు డెఫినెట్గా ఈ ఈ ప్రాబ్లం అనేది, ఈ చలి అనేది తగ్గుతుంది. సో ఇప్పుడు నాకు జ్వరం ఉందనుకోండి, డెఫినెట్గా నాకు షివరింగ్స్ వస్తూ ఉంటాయి. ఎందుకంటే నేను చల్లగా ఉన్నాను అనుకున్న, రూమ్ చల్లగా ఉందనుకోండి, నాకు హై టెంపరేచర్ ఉంటే ఈ డిఫరెన్స్ ఎక్కువ కాబట్టి టెంపరేచర్ డిఫరెన్స్ నాకు డెఫినెట్గా వణుకు వస్తూ ఉంటుంది. మనం చలికాలం తీసుకొని సపోజ్ చలికాలంలో మనం ఒక మంట దగ్గరికి వెళ్ళామనుకోండి, ఆ మంట వేడిగా ఉంటుంది, నేను చల్లగా ఉంటాను. చలికాలంలో మనం మంట పెట్టుకుంటాం కదండి, ఆ మంట దగ్గర మంట వేడిగా ఉండి నేను చల్లగా ఉంటాను కాబట్టి అక్కడ ఉన్నప్పుడు మనకు కొంచెం వణుకు వస్తూ ఉంటుంది. మీరు గమనించుంటే మీరు ఇది లైఫ్లో నిజంగా ఎక్స్పీరియన్స్ అయి ఉండొచ్చు. సరే, ఏదేమైనా కానీ లెస్ దెన్ వన్ ఇయర్ పిల్లల్లో, అంటే ఈ చిన్న పిల్లలు, చంటి పిల్లలు ఉంటాం కదండి, వన్ ఇయర్ లోపున్న పిల్లల్లో ఈ fever అనేది కొంచెం డిఫరెంట్ కాన్సెప్చువల్గా ఉంటుంది. సో చాలా వరకు fever అంటే ఓన్లీ ఈ లెస్ దెన్ వన్ ఇయర్ పిల్లల్లో ఓన్లీ వేడి ఉన్నట్టు కాదు. సో మీకు మూడు పాయింట్లు చెప్తాను. నెంబర్ వన్, వాడికి వేడి ఉన్నా, సో వేడి వాడికి బాగా ఉన్నా, లేదా మీ పిల్లలు ఆడుకోకపోయినా, లేదా మీ పిల్లలు అన్నం తినకపోయినా, అదే పాలు తాగకపోయినా, లేదా అన్నం ఉగ్గు తినకపోయినా, ఈ మూడిట్లో ఏ రెండు ఉన్నా కూడా మీ బాబుకు డెఫినెట్గా fever ఉన్నట్టే. So less than one year పిల్లల్లో ఒకవేళ fever అంటే సింపుల్ ఇన్ఫెక్షన్ ఉన్నట్టే. సో నేను దాన్ని సెప్సిస్గా మాట్లాడతాను. సో ఈ మూడిట్లో అనగా వాడు సార్ మా బాబు ఆడుకోవట్లేదు, మా బాబు తినట్లేదు, కానీ వేడిగా లేడు అని మీరు అన్నారు అనుకోండి, డెఫినెట్గా వాడి బాడీలో ఏదో ప్రాబ్లం ఉన్నట్టు. So less than one year పిల్లల్లో డెఫినెట్గా వాడు మంచిగా తల్లిపాలు తాగుతూ ఉండాలి, లేదా ఉగ్గు తింటూ ఉండాలి, మంచిగా ఆడుకుంటూ ఉండ ఉండాలి, లేదా వేడిగా లేకపోయినా ఉండాలి. సో ఈ మూడుట్లో ఏ రెండు ఉన్నా మళ్ళీ చెప్తా, సో మీ బాబు వేడిగా ఉండాల్సిన అవసరం లేదు. లెస్ దెన్ వన్ ఇయర్ పిల్లలు వేడిగా ఉండాల్సిన అవసరం లేదండి. వాడు తినకపోయినా, వాడు కంప్లీట్ మదర్ బ్రెస్ట్ ఫీడ్ ఆపేసినా, ఆపేసి వాడు చాలా డల్గా ఉన్నాడు, పడుకుంటున్నాడు అంటే డెఫినెట్గా there is something wrong అని మీరు గుర్తు చేసుకోవాలి. సో చాలా వరకు నాకు డాక్టర్స్ అంటూ, నాకు పేషెంట్స్ అంటూ ఉంటారు, ఒక వచ్చేసేసి సార్ నాకు మా బాబుకి వన్ నాట్ ఫోర్ fever వచ్చిందని చెప్తారు. సో దయచేసి అట్లా చెప్పకండి, ఎందుకంటే మీరు డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు కంపల్సరీ మీ బాబు యొక్క టెంపరేచర్ చార్ట్ అనేది మెన్షన్ చేయండి. మీరు చార్ట్ మెన్షన్ చేస్తే చాలా ఇంపా చాలా ఆ విషయాలు డాక్టర్కి అర్థమవుతాయి. సో చాలామంది డాక్టర్స్ యాంటీబయాటిక్స్ రాస్తూ ఉంటారు. ఈ యాంటీబయాటిక్స్లో వాళ్ళు టెంపరేచర్ చార్ట్ని ఎట్లా పెట్టుకోవాలి ఏందనేది వాళ్ళు చూస్తారండి. సో ఆ చార్ట్ని బట్టి వాళ్ళు యాంటీబయాటిక్స్ ఇవ్వాలా వద్దని డిసైడ్ అవుతారు. సపోజ్ మీరు వచ్చి వన్ నాట్ త్రీ టెంపరేచర్ వచ్చిందని ఒక్కసారి చెప్పేశారు అనుకోండి, అప్పుడు ఏమైందంటే డాక్టర్ డెఫినెట్గా యాంటీబయాటిక్ రాస్తాడు. అలా కాకుండా మీరు చార్ట్ ప్రొవైడ్ చేస్తే ఏమవుతుందంటే, మీకు సపోజ్ మీ బాబుకు టూ డేస్ నుంచి fever వస్తే మీరు చార్ట్ ప్రొవైడ్ చేస్తే దానివల్ల చాలా బెనిఫిట్స్ ఉంటాయి. సో కొంతమంది పేరెంట్స్ ఏం చేస్తారంటే, మీకు నైట్ టైం టెంపరేచర్ వచ్చిందంటే చాలా ప్యానిక్ అవుతూ ఉంటారు. సో నైట్ టైం టెంపరేచర్ వచ్చిన ప్యానిక్ అవ్వకండి, మీరు పారాసిటమాల్ వేయండి డెఫినెట్గా. చాలా వరకు బ్రాండ్స్లో మీకు పారాసిటమాల్ వెనకాల మీకు ఏ వెయిట్కి ఎంత అయ్యాలో వస్తుంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఈ క్యాల్పోల్ బ్రాండ్ తీసుకుంటే వెనక క్లియర్గా రాస్తాడు. సరే, ఏదేమైనా కానీ మీరు ఆ నైట్ టైం టెంపరేచర్, సార్ బాబు పొద్దునంతా మంచిగా ఆడుకుంటున్నాడు, నైట్ మాత్రం fever వస్తుంది అని మీ ఇలాంటి ప్రాబ్లమ్స్ నాకు చాలా వినిపిస్తూ ఉంటాయి. సో డెఫినెట్గా మీ బాబు యొక్క యాక్టివిటీ బాగుంది, వాడు పొద్దున తింటున్నాడు, మంచిగా ఆడుకుంటున్నాడంటే మీరు డెఫినెట్గా టెన్షన్ పడాల్సిన పని లేదండి. సో ఇంకొక కాన్సెప్ట్ చెప్పాలి. సో ఈ తడిగుడ్డతో తుడవడం అనేది చెప్తూ ఉంటారు. సో తడిగుడ్డతో మీరు ఎప్పుడు పిల్లల్ని తుడవద్దండి. మీరు పెట్టాల్సింది కొంచెం గోరువెచ్చటి గుడ్డ. సో మీరు ట్యాప్ వాటర్ కానీ లేదా బకెట్ వాటర్ కానీ తెచ్చి డైరెక్ట్ ముంచి పెట్టకూడదు. పిల్లలకి ఎప్పుడన్నా మీరు గోరువెచ్చటి గుడ్డతోనే పెట్టాలి. మీరు గోరువెచ్చటి గుడ్డ కొంచెం వాటర్ వేడి చేసి దాన్ని పెట్టడం ద్వారా వాడికి డెఫినెట్గా టెంపరేచర్ అనేది చాలా కంట్రోల్లోకి వస్తుంది. సింపుల్. తడిగుడ్డ ఎందుకు పెట్టద్దు అంటే, యూజువలీ మనము ఎప్పుడైతే గట్టి పిల్లల్ని పట్టి తుడుస్తూ ఉంటామో వాళ్ళ బాడీ టెంపరేచర్ని మనం వాతావరణంలో ఉన్న టెంపరేచర్తో ఎక్స్చేంజ్ చేస్తున్నట్టు. సో ఎక్స్చేంజ్ కరెక్ట్గా జరగాలి అంటే మన స్కిన్కి బ్లడ్ సప్లై పెరగాలి. సో స్కిన్కి బ్లడ్ సప్లై, స్కిన్కి బ్లడ్ ఎక్కువ వస్తే ఎక్స్చేంజ్ అనేది అద్భుతంగా జరుగుతుంది. మీరు తడిగుడ్డ పెట్టేశారనుకోండి, సో తడిగుడ్డ పెట్టేస్తే ఆటోమేటిక్ స్కిన్లో ఉన్న బ్లడ్ వెజల్స్ అన్నీ కూడా కన్స్ట్రిక్ట్ అయిపోయి బ్లడ్ తగ్గిపోయి మీకు ఎక్స్చేంజ్ అనేది జరగదు. ఫర్ ఎగ్జాంపుల్ మీ బాబుకు దెబ్బ తాకి బ్లడ్ బ్లీడింగ్ వస్తుంది అనుకోండి, మీరు ఏం చేస్తారు? ఫస్ట్ ఫ్రిడ్జ్లో వెళ్ళి ఐస్ ప్యాక్ పెడతారు. ఐస్ ప్యాక్ పెట్టి ఎందుకు పెడతారంటే బ్లడ్ ఆగిపోవాలని. సో అట్లనే మీరు తడిగుడ్డ పెడితే ఏమైందంటే ఆటోమేటిక్ మీకు బ్లడ్ అనేది ఆ పర్టికులర్కి రెస్ట్రిక్ట్ అయిపోతుంది, కాబట్టి హీట్ ఎక్స్చేంజ్ జరగదు. అదే మీరు గోరువెచ్చటి గుడ్డ పెడితే ఏమవుతుందంటే హీట్ బ్లడ్ వెల్స్ అని డైలేట్ అవ్వడం వల్ల మంచి హీట్ ఎక్స్చేంజ్ జరిగి డెఫినెట్గా fever అనేది పిల్లలది కంట్రోల్లోకి వస్తుంది. సో మెడిసిన్స్ చాలా ఉంటాయండి. మీరు ఏ మెడిసిన్ చేయాలి అంటే ఫస్ట్ ఇప్పుడున్న పారాసిటమాల్ ఉంటుంది. పారాసిటమాల్ చాలా సేఫ్ అండి. మీరు ఎం చిన్నగా వాటర్ తాగినా పారాసిటమాల్ వేయచ్చు. పారాసిటమాల్ వేయాలంటే హండ్రెడ్ పర్సెంట్ ఫుడ్ తినాల్సిన అవసరం లేదండి. సో మీకు fever లో రెండు మూడు మెడిసిన్స్ మార్కెట్లో చాలా ఉంటాయి. పారాసిటమాల్ ఉంటుంది, మెఫ్టాల్పీ ఉంటుంది. ఏది వేయాలి అనేది సో డెఫినెట్గా ఫస్ట్ మీరు ఎప్పుడైనా పారాసిటమాల్కి స్టిక్ ఆన్ అవ్వండి. పారాసిటమాల్ వేసిన తర్వాత అప్రోప్రియేట్ డోస్లో మీరు పారాసిటమాల్ వేసిన తర్వాత మీరు బాబుకి డెఫినెట్గా గోరువెచ్చటి నీళ్ళతో తుడవండి. మీరు గోరువెచ్చటి గుడ్డతో తుడిస్తే విత్ ఇన్ వాడికి ట్వంటీ టు థర్టీ మినిట్స్లో fever తగ్గిపోతుంది. ఒకవేళ తగ్గకపోతే మాత్రం డెఫినెట్గా మీరు డాక్టర్ దగ్గరికి వెళ్ళండి. సో మీకు నాకు నాకు చాలామంది పేషెంట్స్ దగ్గర వినబడే మెడిసిన్ ఏంటంటే మెఫ్టాల్పీ. సార్ మెఫ్టాల్పీ వేయాలా వద్దా? అసలు మెఫ్టాల్పీ అంటే ఏంటి? జాగ్రత్తగా వినండి. సో చాలామంది డాక్టర్స్ ఏం చేస్తారంటే ఈ మెఫ్టాల్పీని చాలా ప్రిఫర్ చేస్తూ ఉంటారు. ఏమనంటే మీకు ఎక్కువ fever వస్తే మెఫ్టాల్పీ వేయండి, తక్కువ fever వస్తే మీరు పారాసిటమాల్ వేయండి అని చెప్తూ ఉంటారు. సో ఏదేమైనా నేను మీకు ఒక చిన్న పేపర్ చూపిస్తానండి, చక్కగా చూడండి ఈ పేపర్ని. సో ఈ పేపర్ వచ్చేసి the journal of పీడియాట్రిక్స్లో పబ్లిష్ అయింది. Fifty years ago in the Journal of Paediatrics. ఇది రాసింది డాక్టర్ పీయూష్ గుప్తా సార్, చాలా ఎమినెంట్ పీడియాట్రిషియన్ అండి. సో ఇండియాలో one of the top most pediatrician. ఈ సార్ మెఫ్టాల్ పీ గురించి చాలా అద్భుతమైన స్టేట్మెంట్ రాస్తాడు. ఇక్కడ మెఫ్టాల్ పీ గురించి రాస్తూ దాని సైడ్ ఎఫెక్ట్స్ అన్ని మీకు రెడ్లో అండర్లైన్ చేస్తాను. ఈ సైడ్ ఎఫెక్ట్స్ అన్ని వస్తూ కింద ఒక అద్భుతమైన స్టేట్మెంట్ సార్ రాస్తాడు. ఏమనంటే, thus mefenamic acid despite having anti superior antipyretic effect as compared to the paracetamol, it is not the drug of choice for antipyretics in children in the twenty first century. So Meftal పీకి పారాసిటమాల్ కంటే ఎక్కువ fever తగ్గించే తత్వం ఉన్నా కూడా ఇది ట్వంటీ ఫస్ట్ సెంచరీలో పిల్లలకి ఇచ్చే మెడిసిన్ కాదు అని సార్ రాస్తాడు. అండ్ రెండోది, మీకు కంచికామకోటి నుంచి కంచికామోటి చైల్డ్ ట్రస్ట్ హాస్పిటల్ నుంచి బాలసుబ్రహ్మణ్యం సార్ ఉన్నాడండి. బాలసుబ్రహ్మణ్యం సార్ కూడా ఒక అద్భుతమైన పేపర్ రాశాడు మెఫెనమిక్ యాసిడ్ గురించి. సార్ కూడా అన్ని మాట్లాడుతూ, సో చాలామంది పీడియాట్రిషియన్స్ ఇది వేయొచ్చు అని అన్న వాళ్ళకి ధీటుగా సార్ ఒక మంచి స్టేట్మెంట్ రాస్తాడు. Mefenamic acid is not the preferred antipyretic అని ఫస్ట్లో అండర్లైన్ పెట్టి, దాని తర్వాత లాస్ట్లో paracetamol has been quoted as the safest antipyretic in children and hence mefenamic acid should not be promoted as a preferred antipyretic drug అని క్లియర్గా రాశాడు. సో నేను ఈ మెఫెనమిక్ యాసిడ్ క్లియర్గా చెప్పానండి. మెఫెనమిక్ యాసిడ్ అంత ఈజీగా పిల్లలకు వాడకూడదు. మరి డ్రగ్ ఎందుకు ఉంది అంటే కొంతమంది పిల్లల్లో fever వచ్చి చాలా ఫిట్స్ వస్తూ ఉంటాయి. సో అలాంటి కాంప్లికేటెడ్ పిల్లల్లో మాత్రమే వాళ్ళకి పారాసిటమాల్ వేస్తే తగ్గకపోతే, వాళ్ళకి ఇంకా fever కంటిన్యూగా ఉంటే వాళ్ళకి ఫిట్స్ వస్తాయి. కాబట్టి వాళ్ళ కోసం మాత్రమే మేము మెఫ్టాల్పీ వాడతామండి. సో మెఫ్టాల్పీ రెగ్యులర్గా ఇచ్చే డ్రగ్స్ కాదు. సో మీరు పారాసిటమాల్ వేయండి కంటిన్యూగా అండ్ గోరువెచ్చని గుడ్డతో తుడవండి. ఆ తర్వాత కూడా తగ్గకపోతే దయచేసి మీ డాక్టర్ దగ్గరికి వెళ్ళండి. సో thank you అండి. నేను మీకు చాలా ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ ఇచ్చాను అనుకుంటున్నాను. సో ఇది నా రెండో వీడియో. దయచేసి మీకు నచ్చితే, content నచ్చితే నా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను చాలా సైంటిఫిక్ ఎవిడెన్సెస్తో మాట్లాడుతుంటాను. సో నా రాబోయే వీడియోలో మీకు జలుబు గురించి, దగ్గు గురించి ఇంకా చాలా వీడియోస్ మాట్లాడుతానండి. సో మీకు నచ్చితే షేర్ చేయండి మీ గ్రూప్స్లో. Thank you అండి.